Hello non veg lovers, welcome to my channel. Sunday అనగానే మన మైండ్లోకి చికెన్ గుర్తొచ్చుద్దిగా. చికెన్ అనగానే దాని కలరు, గ్రేవీ, టేస్ట్, స్మెల్ పక్కా మన మైండ్లో విత్ ఒక ఇమేజ్ క్రియేట్ అయిపోతుంది. అలాంటి చికెన్ కర్రీని మనం ఇవాళ ప్రిపేర్ చేసుకుందాం, ఓకేనా? చికెన్ కర్రీని ప్రిపేర్ చేయడానికి మనకు కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే కరివేపాకు, హోల్ స్పైసెస్, టొమాటోస్ విత్ మిర్చి పేస్ట్ చేసుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, లెమన్, కొత్తిమీర. అలాగే నేను ఒక 1 kg chicken తీసుకున్నాను. అలాగే చికెన్ని పసుపు, ఉప్పు వేసి బాగా వాష్ చేసుకోండి. కడిగిన చికెన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ప్యాన్ తీసుకోండి. ప్యాన్లోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. హోల్ స్పైసెస్ని యాడ్ చేసుకోండి. అలాగే వడియం యాడ్ చేసుకోండి. వడియం చిత్తూరు సైడ్ యూస్ చేస్తారు, ఎందుకంటే మంచి టేస్ట్ ఉంటుంది అన్నమాట కర్రీకి. అది ఎలా చేయాలనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాం కదా, అది యాడ్ చేయండి. వడియం ప్లస్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కాంబినేషన్ స్మెల్ ఉంటుంది, సూపర్ అసలు, చాలా మంచి స్మెల్ ఉంటుంది. చక్కగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి మనం ఆల్రెడీ కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఉన్నాయా, వాటిని యాడ్ చేసేసేయండి. వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. ఇది చక్కగా ఫ్రై అయ్యేటప్పుడు ఒక మంచి స్మెల్ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. సో మనం ఆల్రెడీ వాష్ చేసుకున్న చికెన్ని దీనికి యాడ్ చేసుకోండి. చికెన్ నీసు వాసన రాకుండా ఉండాలంటే మనం పసుపు వేసుకోవాలి. సో కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు అలాగే ఉప్పు వేసి చక్కగా కలపండి. ఇప్పుడు వేసే ఉప్పు ముక్కకి బాగా పడుతుంది. ముక్కకి ఉప్పు పడితేనే బాగుంటుంది, లేదంటే చప్పగా మనకి అంతగా తినబుద్ధి కాదనమాట, మంచిగా అనిపించదు. సో ఉప్పు పసుపు వేసి చక్కగా కలుపుకోండి. ఇలా చక్కగా కలపండి. ఇలా చక్కగా కలిపాక కాసేపు అలా మీడియం ఫ్లేమ్లో వదిలేసేయండి. ఇందులో వాటర్ ఊరుతుందన్నమాట. ఇలా వాటర్ చక్కగా డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇలా చక్కగా వాటర్ అంతా డ్రై అయ్యాక ఇప్పుడు మనం ఆల్రెడీ 1 kg చికెన్కి 4 to 5 tomatoes తీసుకోండి. టొమాటోస్ కొద్దిగా తీయగా ఉంటుంది అన్నమాట పేస్ట్, కాబట్టి ఒక 2 to 3 mirchis add చేసుకొని పేస్ట్ చేసుకోండి. సో చికెన్ తీయగా ఉండదన్నమాట, చికెన్ తీయగా ఉంటే బాగోదు కదా. సో అలాగే ఈ పేస్ట్ వేసుకొని బాగా కలిపాక 2 స్పూన్స్ కారం పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, అలాగే మనకి ChickenMasala కావాలి కదా, ఒక 2 to 3 spoons ChickenMasala కూడా యాడ్ చేసుకోండి. అలాగే గరం మసాలా కొద్దిగా యాడ్ చేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ చాలు. తర్వాత బిర్యానీ మసాలా ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకోండి. యాక్చువల్గా బిర్యానీ మసాలా యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. నాకైతే చాలా చాలా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా పక్కా నచ్చుతుంది.
సో చక్కగా మసాలాస్ అన్నీ యాడ్ చేసేసాక ఇలా బాయిల్ చేసుకోండి. ఇలా నూనె తేలాలి, ఇలా పైకి ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టొమాటో పేస్ట్ వేసాం కదా మనము, మంచి గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చుద్ది. టొమాటోస్ మసాలా చక్కగా ఇలా ఫ్రై అయ్యి ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు మీరు ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, తినాలనిపిస్తుంది కదా, నాకు కూడా అలానే ఉంది. మనం ఈ చికెన్ కర్రీని పరోటాతో తినచ్చు, రైస్, చపాతీ, రాగి సంగటి దేనితోనే తినచ్చు. చిత్తూరు సైడ్ అయితే మాత్రం ఇడ్లీతో కూడా ట్రై చేస్తారు. ఒకవేళ మీ సైడ్ కూడా ట్రై చేసేలా అంటే ఓకే, ఒకవేళ ట్రై చేయకపోతే ట్రై చేయండి. కొద్దిగా కొత్తిమీర వేసేసుకోండి. సో కర్రీ అయిపోయింది. కర్రీని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. నేనైతే ఈ చికెన్ కర్రీని పరోటాతో ట్రై చేస్తున్నాను. నా ఫేవరెట్ కాంబినేషన్. ఈ type of chicken curry with parotta మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నాకు చాలా చాలా ఇష్టమైన కాంబినేషన్. చూసారు కదా చికెన్ ముక్క ఎంత బాగా ఉడికిందో, నోరు ఊరిపోతుంది అసలు. నేనైతే పరోటాతో ట్రై చేసేస్తున్నాను. మీరు కూడా వెంటనే వెళ్ళి చక్కగా కర్రీ ప్రిపేర్ చేసుకొని మీకు నచ్చిన ఐటెంతో దీని కాంబినేషన్లో తినేసేయండి. Thank you so much for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి, పక్కింటి వాళ్ళకి షేర్ చేయండి. Thank you so much. Please subscribe.